అందరికీ నమస్కారం. MLC కల్వకుంట్ల కవిత అయితే రాజీనామా చేశారు. దీంతో మళ్ళీ ఎలక్షన్స్ మొదలయ్యాయి. అందులోని రేవంత్ రెడ్డి గారు అయితే బరిలోకి దిగుతున్నట్లుగా తెలుస్తుంది. దీని గురించి పూర్తిగా వివరాలు తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అయితే తెలంగాణలోని మరో ఉప ఎన్నిక అయితే ఖాయమైపోయింది. MLC కవిత గారు రాజీనామాను మండలి చైర్మన్ అయితే ఆమోదించేశారు. మండలి సమావేశంలోని కవిత తన రాజీనామా ఆమోదించారని కోరుతూ తన రాజీనామాకు దారి చేసిన కారణాలు కూడా వివరించారు. దీంతో కన్నీటి పరిమితం కూడా అయిపోయారు ఆవిడ. పాపం ఏడ్చేశారు కూడా ఆ సభా వేదికగాను కవిత. అయితే ఆవిడ ఏడ్చేయడంతో, ఆవిడ కారణాలు ఆవిడ చెప్పుకోవడంతో సభా వేదికగా అయితే కవిత కొరటంతో చైర్మన్ అయితే రాజీనామాని ఆమోదించేశారు. ఇప్పుడు కవిత స్థానం కోసం జరిగే ఉప ఎన్నికల్లోని ప్రస్తుత మంత్రి బరిలోకి దిగడం ఖాయంగా కనిపిస్తుంది. దీంతో ఈ ఎన్నిక ప్రభుత్వానికి ప్రతిష్టాత్మకంగా మారిపోయింది. శాసన మండలి సభ్యత్వాన్ని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలైన కల్వకుంట్ల కవిత గారు రాజీనామాను శాసన మండలి చైర్మన్ గా గుత్తా సురేందర్ రెడ్డి గారు ఆమోదించేశారు. దీంతో రెండు వేల ఇరవై ఒకటిలోని నిజామాబాద్ స్థానిక సంస్థల స్థానం నుంచి శాసన మండలికి కవిత గారు సభ్యురాలుగా ఎన్నికైపోయారు. బీఆర్ఎస్ పార్టీకి MLC పదవికి సెప్టెంబర్ మూడున ఆమె రాజీనామా చేశారు. తాజాగా మండలిలోని ప్రసంగించిన కవిత గారు తన రాజీనామాను ఆమోదించాలని చైర్మన్ కి మరోసారి విజ్ఞప్తి చేశారు. కవిత రాజీనామాతోని నిజామాబాద్ స్థానిక సంస్థ సంస్థల కోట MLC స్థానం ఖాళీ అయినట్లుగా లెజిస్లేటివ్ సెక్రటరీ అయిన నరసింహాచార్యులు గారు మంగళవారం నోటిఫికేషన్ అయితే జారీ చేశారు. ఈ రాజీనామా ఖాళీ ఏర్పడిన వివరాలను కేంద్ర ఎన్నిక సంఘం కూడా రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అలాగే రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారికి అధికారికంగా పంపించారు. నిజామాబాద్ స్థానిక సంస్థల కోట ప్రకారం MLC స్థానానికి ఉప ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. దీంతో కవిత స్థానం గురించి అజారుద్దీన్ పోటీ చేయడం అయితే ఖాయమని మనకు కనిపిస్తుంది. స్థానిక సంస్థలో కూడా నిజామాబాద్ జిల్లాలోని ఉన్న బలం అధికారికంగా ఆధారంగా దీనిపైన తుది నిర్ణయం అయితే తీసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక కవిత వచ్చే శాసన మండలి అదే శాసనసభ ఎన్నికల్లో పోటీ చేయడం ద్వారానే మరోసారి చట్టసభకైతే వచ్చే అవకాశం కనిపిస్తుంది. దీంతో రానున్న రోజుల్లోని కవిత నిర్ణయాలపైన రాజకీయ ఉత్కంఠత అయితే కొనసాగుతుంది. అయితే ఇప్పుడు కవిత గారు రాజీనామా చేయడం పట్ల మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ రూపంలో తెలియజేసేయండి. Thanks for watching friends.